మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఏంటంటే, ఇతర దేవుళ్ళను తిట్టిన, ఇతర మతస్థుల దేవుళ్ళను దూషించిన చివరికి చేరేది అసలైన ఆ వెంకటేశ్వర స్వామికి చేరుతుంది. కాబట్టి మీరు హిందువులు ముస్లింలను తిట్టినా, క్రిస్టియన్లు తిట్టినా, ముస్లింలు హిందువులను తిట్టినా, క్రిస్టియన్లు తిట్టినా, క్రిస్టియన్స్ హిందువులను తిట్టినా, ముస్లిమ్స్ని తిట్టినా చివరికి మెయిన్ పరమాత్మ ఒక్కడే కదా, వెంకటేశ్వర స్వామి. ఈ ప్రపంచానికి అధిపతి ఈయనే, ఆయనకే చేరుతుంది. కాబట్టి మహాపాపంలో పడకండి. అందరూ దేవుళ్ళలో స్వరూపము ఆ వెంకటేశ్వర స్వరూపమే అని తెలుసుకోండి. అందుకే చెబుతున్నాను, మీరు పాపాలలో పడకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః.